పాకిస్థాన్ క్రికెట్ కు మరో పెద్ద ఎదురుదెబ్బ తగిలేలా పరిణామాలు వేగంగా మారుతున్నాయి. భారత్ తో మ్యాచ్లను బహిష్కరించాలన్న పాకిస్థాన్ క్రికెట్ బోర్డు వైఖరి ఇప్పుడు అంతర్జాతీయ క్రికెట్ మండలి ఐసీసీ దృష్టిలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ పరిణామాల మధ్య పాకిస్థాన్ సూపర్ లీగ్ పై నిషేధం విధించే అవకాశం ఉందన్న వార్తలు క్రికెట్ వర్గాల్లో కలకలం రేపుతున్నాయి. ఇప్పటికే టీ20 వరల్డ్ కప్ లో భారత్ పాకిస్థాన్ మ్యాచ్ పై అనిశ్చితి నెలకొనగా, ఇప్పుడు పిఎస్ఎల్ భవిష్యత్తుపై కూడా ప్రశ్నార్థకంగా మారింది. భారత్ మ్యాచ్లను ఆడబోమంటూ పీసీబీ తీసుకున్న వైఖరిని ఐసీసీ తీవ్ర పరిగణలోకి తీసుకున్నట్లు సమాచారం. భారత్ తో ద్వైపాక్షిక సిరీస్లు ఆడేందుకు పాకిస్థాన్ ఎప్పటి నుంచో నిరాకరిస్తోంది. అయితే తాజాగా ఐసీసీ ఈవెంట్లలో కూడా భారత్ తో మ్యాచ్లు ఆడబోమన్న సంకేతాలు ఇవ్వడం పరిస్థితిని మరింత సంక్లిష్టం చేసింది. ఐసీసీ నిర్వహించే టోర్నీల్లో రాజకీయాలు కలపడం సరికాదన్న అభిప్రాయం సభ్య దేశాల మధ్య బలంగా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఐసీసీ నియమాలను ఉల్లంఘించే దేశాలపైన కఠినమైన చర్యలు తప్పవు అన్న వాదన బలపడుతోంది. పాకిస్థాన్ వైఖరి ఇదే విధంగా కొనసాగితే టీ20 వరల్డ్ కప్ లో పాల్గొనడం పైన, పిఎస్ఎల్ నిర్వహణ పైన ప్రభావం చూపే అవకాశం ఉందని క్రికెట్ విశ్లేషకులు అంటున్నారు. పాకిస్థాన్ సూపర్ లీగ్ అనేది పాకిస్థాన్ క్రికెట్ కు ప్రధాన ఆదాయ వనరు. అంతర్జాతీయ ఆటగాళ్ల భాగస్వామ్యం, బ్రాడ్కాస్టింగ్ హక్కులు, స్పాన్సర్ ఒప్పందాల ద్వారా కోట్లాది రూపాయల ఆదాయం వస్తుంది. అలాంటి లీగ్ పై ఐసీసీ నిషేధం విధిస్తే పాకిస్థాన్ క్రికెట్ ఆర్థికంగా తీవ్ర నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. ఐసీసీ నిబంధనల ప్రకారం సభ్య దేశాలు అంతర్జాతీయ క్రికెట్ అభివృద్ధికి సహకరించాలి. కావాలనే మ్యాచ్లను బహిష్కరించడం, రాజకీయ కారణాలతో టోర్నీలను అడ్డుకోవడం తీవ్రమైన తప్పిదంగా పరిగణిస్తారు. అదే జరిగితే పిఎస్ఎల్ కు అంతర్జాతీయ గుర్తింపు రద్దు చేసే అవకాశం ఉందని సమాచారం. పిఎస్ఎల్ తో పాటు పాకిస్తాన్ టీ20 వరల్డ్ కప్ లో పాల్గొనడం పైన నిబంధనల ప్రభావం పడే సూచనలు కనిపిస్తున్నాయి. భారత్ తో మ్యాచ్లను ఆడకపోతే టోర్నమెంట్ షెడ్యూల్ మొత్తం ప్రభావితమవుతుంది. దీనివల్ల ఐసీసీకి భారీ ఆర్థిక నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అందుకే ఐసీసీ ఒక దేశం వల్ల మొత్తం టోర్నమెంట్ కు ఇబ్బంది కలగకూడదు అనే దిశగా ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. అవసరమైతే పాకిస్తాన్ పై మ్యాచ్ పాయింట్ల కోత, జరిమానాలు లేదా టోర్నమెంట్ నుంచి తొలగింపు వంటి కఠిన చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉందన్న చర్చ జరుగుతుంది. ఈ వార్తలతో పాకిస్తాన్ క్రికెట్ అభిమానుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. ఇప్పటికే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న పీసీబీకి ఇది మరో పెద్ద సంక్షోభంగా మారే అవకాశం ఉంది. మాజీ క్రికెటర్లు, విశ్లేషకులు కూడా పీసీబీ నిర్ణయాలను తప్పుపడుతున్నారు. రాజకీయాలను క్రికెట్ కు దూరంగా ఉంచాలి అన్న సలహాలు పాకిస్తాన్ లోనే వినిపిస్తున్నాయి. లేకపోతే అంతర్జాతీయ వేదికపై పాకిస్తాన్ మరింత ఒంటరయ్యే ప్రమాదం ఉందని వారు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం ఐసీసీ ఈ అంశంపై అధికారికంగా స్పందించలేదు. అయితే సభ్య దేశాలతో చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. త్వరలోనే కీలక సమావేశం జరగనుండగా ఆ సమావేశంలో పాకిస్తాన్ భవిష్యత్తుపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తానికి భారత్ మ్యాచ్ బహిష్కరణ వ్యవహారం ఇప్పుడు పాకిస్తాన్ కు దిమ్మ తిరిగే షాక్ గా మారుతోంది. పిఎస్ఎల్ పై నిషేధం విధిస్తే అది పాకిస్తాన్ క్రికెట్ చరిత్రలోని అతిపెద్ద ఎదురుదెబ్బగా నిలవనుంది.